హలో అండి, అందరికీ నమస్కారం. మనం ఇంతకు ముందుకు వీడియోలో ఈ normal neck design blouse cutting అయితే చూసాము. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. ఈజీగా సింపుల్గా చెప్పిన ఈ బ్యాక్ నెక్ డిజైన్ మెజర్మెంట్తో సహా, అది ఒకవేళ వీడియో చూడకపోతే చూడండి. ఇంకా ఇప్పుడు ఫ్రంట్కు వెళ్ళిపోదాము. ఫ్రంట్ పార్ట్కి ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ను కట్ చేసుకున్నాం కదా, దాన్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా ఈ ఇంకో పేపర్ మీద ఇప్పుడు ఇలా మూల ఉంది కదా, ఆ మూల సైడు ఇలా క్రాస్గా పెట్టాలి. మనం పేపర్ అనేది స్ట్రైట్గా పెట్టకండి, ఇలా క్రాస్గా పెట్టాలి ఒక మూలకైతే. పెట్టిన తర్వాత ఇలా మనము అవుట్ సైడ్ అనేది ఇప్పుడు బ్యాక్ పార్ట్ క్రాస్గా పెట్టినాం కదా, దాన్ని ఇలా మొత్తం అవుట్లైన్ ఎలా ఉందో అలాగే గీసుకుంటూ రండి. అంటే ఇప్పుడు చంక సైడు, షోల్డర్, మన నెక్ సైడు అయితే నెక్కు వచ్చేసరికి మీరు ఈ నెక్ డీప్ ఉంటుంది కదా, బ్యాక్ నెక్, ఆ డీప్ అయితే ఏం గీయనవసరం లేదు. కొద్దిగా నెక్ వరకు కొద్దిగా గీసి అంతవరకు స్టాప్ చేయండి, ఇంకా కింది వరకు అవసరం లేదు. ఇప్పుడు నెక్ ఉంది కదా, ఆ నెక్ లైన్ ఉంది కదా, ఆ నెక్ లైను పైకి గీయండి. ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది చూడండి, ఇలా పైకి అయితే గీసుకోవాలి. ఎందుకు అంటే అక్కడ మనకు నార్మల్ నెక్ కటింగ్ అనేది వస్తుంది, అందుకని. ఇప్పుడు అది అయిపోయిన తర్వాత ఈ బ్లౌజ్ కింది సైడు అలాగే ఖర్చు భాగం మొత్తం గీసుకోండి. ఇక్కడ పేపర్ అనేది మనకు ఎక్కడ బయటికి పోలేదు, క్రాస్గా అయినా పేపర్ లోపలే ఉంది. బ్యాక్ పార్ట్ ఎక్కడ కూడా మనకు బయటికి అనేది వెళ్ళకూడదు అనమాట, మొత్తం క్లాత్ లోపలనే ఉండాలి. ఇప్పుడు ఏం చేయండి అంటే ఈ బ్యాక్ పార్ట్ని అలాగే ఉంచేయండి. ఉంచేసి ఈ బ్యాక్ పార్ట్ నెక్ సైడ్ నుంచి ఇలా 2 ఇంచులు 2 ఇంచులు చూడండి, నేను బ్యాక్ పార్ట్ పైకి కనిపిస్తుంది కదా మీకు, ఇలా 2 ఇంచులు 2 ఇంచులు మార్క్ చేసుకుంటూ వచ్చి ఆ బ్యాక్ పార్ట్ మీద ఇలా ఒక లైన్ అనేది గీయండి. గీసిన తర్వాత ఇప్పుడు అదే బ్యాక్ పార్ట్ను ఇలా మడత పెట్టేసేయండి. క్లాత్ను ఇప్పుడు దాన్ని మాత్రం కదిలించొద్దు, పేపర్ని ఎక్కడా కదిలించకండి మీరు, అలాగే ఉంచేసి 2 ఇంచులు 2 ఇంచులు పెట్టుకొని దాన్ని ఫోల్డింగ్ చేసి ఇప్పుడు ఆ ఫోల్డింగ్ చేసిన దాని మీద లైన్ అనేది గీసుకుంటూ రండి. అంతే. ఇప్పుడు మనకు ఇంకా మీరు కింది లైన్ మనకు అవసరమే లేదు, అసలు పై లైనే అవసరం ఇప్పుడు. అయితే ఇప్పుడు మనం పై లైన్ గీసుకున్నాం కదా, అక్కడి నుంచి నెక్ సైడే చూడండి, నెక్ సైడ్ ఒక 1 ఇంచు పైకి మార్కు చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ 2 ఇంచుల లైన్ మీదనే టేపుని ఇలా పెట్టి 3 ఇంచుల దగ్గర మార్క్ అయితే చేసుకోండి. 3 ఇంచుల దగ్గర మార్కు చేసుకొని నెక్ సైడే చూడండి, నేను పెట్టేది చంక సైడు కాదు. ఇప్పుడు ఆ 3 ఇంచుల నుంచి 2.75 ఇంచులకైతే మార్కు చేసుకోవాలి. ఎంత? 2.75 ఇంచులకు మార్కు చేయండి. చేసి ఇప్పుడు ఇప్పుడు మనం 3 ఇంచులకు మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుండి హాఫ్ ఇంచు కిందికి. ఇప్పుడు 2 ముప్పావు ఇంచులకు మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుండి కిందికి హాఫ్ ఇంచే పెట్టుకోండి, కిందికి ఎక్కువ వద్దు. ఇప్పుడు ఆ లైన్ అనేది ఇలా స్ట్రైట్గా గీయండి. స్ట్రైట్గా గీసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం 1 ఇంచు పైకి మార్కు చేసుకున్నాం కదా, దీన్ని దీనికి కలపాలి. ఇలా స్ట్రైట్గా కలపకండి, కొద్దిగా కరువు తిప్పండి, కొద్దిగా రౌండ్ లాగా కొద్దిగా కరువు తిప్పాలి. ఇప్పుడు చంక సైడ్కి రండి. ఇప్పుడు ఇదే లైన్ పైన హాఫ్ ఇంచు పైకి మార్కు చేయండి. హాఫ్ ఇంచు పైకి మార్కు చేసారు కదా, ఇప్పుడు ఈ మనం హాఫ్ ఇంచు కిందికి పెట్టుకున్నాం కదా, ఇది తెచ్చి దానికి కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇప్పుడు అదే ఖర్చు సైడు టేపు ఇలా పెట్టేసి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కు చేసి ఇది ఈ లైన్ అనేది కలిపేసేయండి. కలిపి ఇలా పైకి తీసుకెళ్ళండి చంక సైడు. ఎందుకు అంటే మనకు డాట్స్కి క్లాత్ ఎక్కువ పడుతుందన్నమాట. అందుకనే మనము కొద్దిగా ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకున్నాం. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇప్పుడు నెక్కుకు వచ్చేద్దాం. షోల్డర్ నుంచి నెక్కు గీసుకున్నాం కదా, ఆ నెక్కు మీద ఇలా టేపును పెట్టి 6.5 ఇంచులకు, కొంతమంది 6 ఇంచులు తీసుకుంటారు, కొంతమంది 6.5, 6.5 దగ్గర మార్కు చేసుకోండి. చేసుకొని ఆ 6.5కు మనం లైను పొడవుగా పైకి గీసినాం కదా, దానికి కలపండి. కలిపి ఇప్పుడు నెక్ మనకు బ్యాక్ పార్ట్కు ఇలా కర్వ్ తీసినాం, అయితే ఇలా స్ట్రైట్గా గీసిన నేను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ మనకు డిజైన్ వచ్చింది కదా, ఫ్రంట్ కూడా డిజైన్ వస్తే బాగుంటుంది కదా. ఇప్పుడు ఆ డిజైన్ లోపలనే కట్ వర్క్ అనేది గీసుకోవాలి. ఇక్కడ మనం బ్యాక్ ఇలా రౌండ్గా గీసుకున్నాం కదా, బ్యాక్ నెక్ పెట్టి దాని లోపలనే ఇలా కట్ వర్క్ తీయండి, హాఫ్ హాఫ్ ఇలా మధ్యలోకి కట్ వర్క్ అనేది హాఫ్ హాఫ్ తీసుకోండి. తీసుకొని కింది సైడ్కి వచ్చేసరికి ఇలా రౌండ్గా గీయండి. ఇలా రౌండ్గా గీయండి. మనకు మంచి చూడండి ఈజీగా కట్ వర్క్ నెక్ అనేది అయిపోతుంది మనకు. మీకు అర్థమైంది కదా ఇప్పుడు నేను గీసింది. ఇప్పుడు చంక సైడ్కి రండి. ఇప్పుడు చంక సైడ్ మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు మార్కు చేసుకున్నాం కదా, టేప్ తీసుకొని అటు సైడ్ 2 ఇంచులు మార్కు చేసుకోండి. ఇప్పుడు రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే మధ్యలో ఒక హాఫ్ ఇంచు కిందికి మార్కు చేయండి. చేసి దీన్ని తెచ్చి ఇప్పుడు ఈ 2 ఇంచులని మనము ఖర్చు వరకు పెట్టినాం కదా, దానికి మాత్రమే కలపండి, లాస్ట్ వరకు తీసుకెళ్ళొద్దు. ఇప్పుడు ఈ రౌండ్ తిరిగే దగ్గర మనకు స్ట్రైట్ వచ్చి మళ్ళీ రౌండ్ తిరిగే దగ్గర ఉంటుంది, ఆ రౌండ్ తిరిగే దగ్గరికి ఇది కలిపేసేయండి అంతే, పై వరకు అయితే తీసుకెళ్ళకండి. ఇలా ఫ్రంట్ అనేది మనకి ఇలా లోత్ అనేది తీసుకుంటాం అన్నమాట.
అంతే. ఇప్పుడు ఈ రౌండ్ చూడండి, మీకు అర్థమైంది కదా, అలా కలుపుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది కదా. మీకు కొద్దిగా మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఒకేసారి అర్థం కావాలంటే అర్థం కావు మనకు ఏవైనా సరే. అందుకు మీరు ఒకసారి వినండి, ఇంకొకసారి వినండి. వింటూ ఉంటే మీకు ఎంత ఈజీ అనిపిస్తుంది తెలుసా అసలు. ఒక్కసారి విని అర్థం కాలేదు అనుకుంటే మాత్రం కాదు. ఒక విషయం నేర్చుకోవాలంటే ఒకటికి 2 సార్లు, 2కు 4 సార్లు ఇలా వింటే మనకు అర్థమవుతుంది. ఇంకొకటి ఇలా పేపర్స్ తీసుకొని నేను చెప్పిన మెజర్మెంట్ ప్రకారం ఇలా కట్ చేసుకోండి. మీకు కటింగ్ అనేది ఈజీగా అర్థమవుతుంది. అదేవిధంగా మీకు హ్యాండ్ కట్ చేయడం ఫ్రీ అవుతుంది. ఇంకా బ్లౌజెస్ నేర్చుకోవడం కూడా మెజర్మెంట్ కూడా అర్థమైపోతుంది. ఇక్కడ నెక్ కట్ చేసిన కదా, అయితే ఇక్కడ కట్ వర్క్ పెట్టినాం మనం. కట్ వర్క్ అనేది అయితే నేను ఫస్ట్ కట్ని కట్ చేసుకొని మళ్ళీ కింది సైడ్ కూడా సేమ్ రావాలని అదే పేపర్ ఇలా మడిచి దానంతనే ఇలా కట్ చేసుకుంటున్నా. కానీ మీరైతే మీరు ఫస్ట్ ఎలా మార్క్ చేసుకుంటారో అలాగే కట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇలా మడవడం వల్ల రెండు ఈ నెక్ అంటే ఆ కట్ వర్క్ అనేది సేమ్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా కట్ వర్క్ ఇచ్చుకున్నాం కదా, ఇక్కడికి వచ్చేసరికి రౌండ్ అనేది రావాలి. ఇలా రౌండ్ నెక్ తీసుకురండి. మనకిప్పుడు front back neck, front neck back neck అనేది రెండు డిజైన్ అనేది సేమ్ వస్తుంది అనమాట. మీరు ఎక్కువ ఒకవేళ నార్మల్ బ్లౌజ్లే కుట్టించుకుంటే మాత్రం ఇలా నెక్ అనేది డిజైన్ ట్రై చేసుకోండి. చాలా బాగుంది, సింపుల్గా ఉంది. ఇంకా మీరు ఒకవేళ నేర్చుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఇలా నేర్చుకోండి. ఈ మెజర్ ఒకవేళ మీకు కొద్దిగా టచ్ ఉందంటే మాత్రం 36 ఇంచుల చెస్ట్ లూజు, 32 ఇంచుల నడుము లూజ్ ఉంటే మాత్రం ఈ మెజర్మెంట్ తోటి ట్రై చేసుకోండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నన్ను కామెంట్లో అడగండి. ఏదైనా మనకు విషయం నేర్చుకునేటప్పుడు చిన్న చిన్న డౌట్స్ వస్తుంటాయి కదా, అడగండి, చెప్తాను. ఇదిగోండి ఫ్రంట్ నెక్ అనేది ఇది అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ మనకి ఈజీగా అయిపోయింది. చూడండి, ఇప్పుడు డిజైన్ మనకు back neck front neck design వచ్చేసింది. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. లైక్స్ మాత్రం ఇవ్వండి.